ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు?
జై శ్రీరామ్. సీతారాముల కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు బాబాగారి గుడి దగ్గర ప్రతి సంవత్సరం జరిపినట్టే ఈ సంవత్సరం కూడా నిత్య కళ్యాణం జరిపించడం జరుగుతుంది. అలాగే కృష్ణ మందిరంలో కూడా కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. ఇంచుమించు అక్కడ ఒక 14-15 బ్యాచీలు, ఇక్కడ ఒక 5-6 బ్యాచీలు కూర్చుంటున్నాయండి. ప్రతి సంవత్సరం ఆనవాయితీలాగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసాం 4000 మందికి. ప్రతి సంవత్సరం ఇదే ఆనవాయితీ జరుగుతుంది. గత ప్రీవియస్ రాబోయే కాలంలో కూడా ఇలాగే ఆనవాయితీని కంటిన్యూ చేస్తాం మేమని.
ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు?
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణ సేవా సంఘంలో ఆధ్వర్యంలో జరగబోయేది శ్రీరామనవమి పండగ సందర్భంగా ఈరోజు బాబావారి గుడిలో కళ్యాణం జరగబడుతుంది. అలాగే కృష్ణ గుడిలో కూడా 12 గంటలు కూర్చొని అక్కడ కూడా కళ్యాణం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం 12:30కి మన బాబాగారి గుడి దగ్గర 4000 మందికి అన్నదానం కార్యక్రమం జరగబడుతుంది. అలాగే దీనికి ముఖ్యంగా అందరూ ధన సహాయంతో, అలాగే ప్రజల సహాయంతో అందరూ కూడా ఈరోజు అన్నదానం కార్యక్రమం జరగబడింది. అలాగే దీనికి ముఖ్యంగా కమిటీ ఈరోజు 3 సంవత్సరాలకు ఒకసారి కమిటీ మారుతుంది. ఆ కమిటీలో ముఖ్యంగా గౌరవ అధ్యక్షులు కురాయి రమేష్ గారు, అలాగే ప్రెసిడెంట్ గారు మన నాగరాజు గారు, దువ్వు నాగరాజు గారు, అలాగే సెక్రటరీ మన బుద్ధుల కృష్ణ గారు, అలాగే క్యాషియర్గా దువ్వుస్వామి, అలాగే కమిటీ మెంబర్లు శివ, అలాగే తోనింగ్ సీను, అలాగే తదితరులు ఉన్నారు. అందరూ కమిటీలోని ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఈ 3 సంవత్సరాలు కూడా ఎవరికి ఏ భేదాలు లేకుండా ఆ షిరిడి సాయినాథ, అలాగే కృష్ణుడు, అలాగే పోలమ్మ తల్లి ఆశీస్సులు మాకు ఉండి ఏ గొడవలు లేకుండా 3 సంవత్సరాలు పండగ బాగా చేసి మేము మంచి పేరుతో దిగాలని, మాకు ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రత్యేక పూజలు నిర్వహించబడుతున్నాయి. దానికి కళ్యాణం కూడా జరుగుతుంది. దానికి సందర్భంగా ఇక్కడ భక్తులకు తీర్థప్రసాదాలు ఇస్తున్నారు. తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా సుమారు 5000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. శ్రీకృష్ణ సేవా సంఘం కొత్తగా ఏర్పడింది మా కమిటీ. మా కమిటీ అభివృద్ధి కార్యక్రమంలో తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. మా కమిటీ సభ్యులందరూ కూడా తో పాటు గ్రామ సభ్యులు కూడా, వివిధ సంఘ సభ్యులు కూడా అందరూ కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కావున ఆ తల్లి ఆశీస్సులు, బాబాగారి ఆశీస్సులు, శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులు అందరికీ, ఊరు ప్రజలందరికీ కూడా ఉండాలని ప్రధాన కార్యదర్శిగా నేను కోరుకుంటున్నాను.
శ్రీరామనవమి సందర్భంగా బాబా గుడిలో బాబా కళ్యాణం 11 గంటలకు జరుగుతుంది. తర్వాత సాయంత్రం భజన కార్యక్రమం ఉంది. తర్వాత 12 గంటలకి అన్న సంతర్పణ జరుగుతుంది. తర్వాత పాత కమిటీ సభ్యులు, శ్రీకృష్ణ సభ్యులు అందరూ కలిపి సహకారాలతో, అందరి సహకారంతో ఈ గ్రామంలో ప్రజలందరూ మొత్తం వివిధ కమిటీలు, క్లబ్ నెంబర్లు, పాత కమిటీ ఇదంతా శ్రీకృష్ణ సహాయ సంఘం వీళ్ళందరూ సహకారాలు అందించబడి మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయగలం.
శివాజీపాలెంలోని నేటికి 25 సంవత్సరాలు అవుతున్నది. ప్రతిష్టకి వచ్చాం. అక్కడి నుంచి కూడాను షిరిడి సాయినాథుని సేవలోని 26 సంవత్సరాలు గడిచిపోయింది. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా సీతారామ కళ్యాణం శ్రీకృష్ణ సేవా సంఘం ఆధ్వర్యంలోని అంగరంగ వైభవంగా అన్న సమారాధన, విశేషమైనటువంటి అభిషేకాలు, అర్చనలు, అలాగే కళ్యాణ మహోత్సవం అనేటువంటి చాలా విశేషంగా జరుపబడుతున్నది ఇక్కడ 26 సంవత్సరాల నుంచి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని, అలాగే ఈ శివాజీపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీ షిరిడి సాయినాథుని అనుగ్రహం, సీతారాముల యొక్క అనుగ్రహంతో సుఖ సంపదలు పొందుతారని మరీ మరీ తెలియజేస్తాను.
చాలా దివ్యంగా జరిగిందండి. మొత్తం శివాజీపాలెం ప్రజలు అందరూ కూడా వీక్షించారు. చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఇచ్చే నైవేద్యాలు తీసుకొని దండం పెట్టుకొని ఇంటికి వెళ్తున్నారు హ్యాపీగా. నేను కూడా ఫస్ట్ తొలిత రాముల వారి గుడికి వచ్చాకే ఆయన దర్శనం చేసుకున్నాకే ఈ నైవేద్యాలు అవి తీసుకోవడం జరిగింది. మన హిందువుల్లో ఏంటంటే కంపల్సరీగా శ్రీరామనవమి అనేది ఈయన కళ్యాణం అయినాకే ఏ శుభకార్యం, ఏ కళ్యాణమైనా ఎవరిదైనా, ఇప్పుడు వధువరుల కళ్యాణమైనా ఏదైనా కొత్త పెళ్ళిళ్ళు జరగాలి అనుకున్న రాములవారి కళ్యాణం తర్వాతే మొదలు పెడతారు. కాబట్టి ఇది కంపల్సరీ మన Telugu వారికి.
శ్రీరామనవమి బాబా గుడి దగ్గర రంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికి అన్నదానము మరియు కళ్యాణము. కృష్ణ సేవా సంఘంలో కృష్ణ మందిరం ఉంది. ఆ మందిరం దగ్గర 15 మంది ఫ్యామిలీలు, 15-20 మంది ఫ్యామిలీలు కళ్యాణం కార్యక్రమంలో పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా చేయాలని ఈ సంఘం కొత్తగా ఎన్నుకున్న సంఘం ఇది. 3 సంవత్సరాలకు ఒక సంవత్సరం మారుతుంటుంది సంఘం. 3 సంవత్సరాల్లో కొత్తగా వచ్చింది. దువ్వు నాగరాజు గారు ప్రెసిడెంట్, ఉద్దవ కృష్ణ గారు ప్రెసిడెంట్ సెక్రటరీ, దువ్వు స్వామి క్యాషియర్, ఇలా కొరై రమేష్ గౌరవ అధ్యక్షులుగా కమిటీలో 13 మంది సభ్యులు ఉన్నారు. దీన్ని ఘనంగా జరిపించడానికి ఈ సంవత్సరం మొదటి సంవత్సరం కనుక మేము నిర్ణయించుకొని ఈ కార్యక్రమం మధ్య అన్నదానము మరియు సాయంత్రం పల్లకీ సేవ మరియు సాయంత్రం భజన కార్యక్రమము, ఈ కార్యక్రమానికి జయప్రదం చేసిన ప్రజలకి కూడా ఇచ్చేసిన జనాలకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
శ్రీరామనవమి సందర్భంగా గ్రామంలోని ఉన్న షిరిడి సాయిబాబా ఆలయంలో అలాగే శ్రీకృష్ణ దేవాలయంలోని ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేక కళ్యాణోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తెల్లవారి నుంచి కూడా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈరోజు 10 గంటల సమయంలోనే కళ్యాణోత్సవం కార్యక్రమం కూడా జరగనుంది. పోలమాంబ మన శ్రీకృష్ణ సేవా సంఘ శ్రీకృష్ణ ఆలయంలోని అలాగే సాయిబాబా వారి ఆలయంలో కళ్యాణ కార్యక్రమం కూడా జరగనుంది.
శ్రీకృష్ణ సేవా సంఘం శివాజీపాలెం ఈ కమిటీ తరపున శివాజీపాలెం మరియు పీతలవానిపాలెం జంట గ్రామాలకి, అలాగే చుట్టుపక్కల ఉన్న విశాఖ జిల్లాకి గ్రామస్తులకి అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆయుర ఆరోగ్యాలతో సకల సౌభాగ్యాలతో ఆ శ్రీరాముని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు కళ్యాణం చాలా బాగా జరిగింది. దీనికి అందరూ కూడా మొత్తం అందరూ కూడా కోఆపరేట్ చేశారు. అనుకున్న దానికంటే ఎక్కువ మంది చేయడం జరిగింది. అలాగే ఈ కళ్యాణానికి అనుకోకుండా దంపతులు కూడా ఎక్కువ మంది కూర్చోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఇలాగ చేస్తూ మరియు కూడా మధ్యాహ్నం కూడా వచ్చిన వారందరికీ కూడా అన్న సమాధానం జరిపించి ప్రతి ఒక్కరికి తీర్థ ప్రసాదాలు ఇచ్చి పంపించి వేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఏడాది ఏడాది కూడా క్రమక్రమ అభివృద్ధి చెందుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించమని ఈ గ్రామ పెద్దలు మేము కోరుకుంటున్నాం.
సేవా సంఘం వారు ఈరోజు శ్రీరామనవమి మహోత్సవాన్ని చాలా శుభప్రదంగా జయప్రదం చేశారు. అన్నదానం కూడా చాలా బాగా జరిగింది. ఎక్కువ సంఖ్యలో జనం కూడా రావడం జరిగింది. దీనికి వాళ్ళ సంఘానికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.